అందరికీ నమస్కారాలండి. అమరావతి క్యాపిటల్ సిటీ పునర్నిర్మాణం ఏదైతే ఉందో దానికి భారత ప్రధాని గారు 2వ తేదీ రావటం, దానికి సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ గారిని ముఖ్యమంత్రి గారు కలవటం, మాట్లాడటం, ఇన్వైట్ చేయడం జరిగింది. దానికి వారు సానుకూలంగా ఎక్స్ప్రెస్ చేసి చెప్పడం జరిగింది. దాని మీద ఈరోజు ముఖ్యమంత్రి గారితో అటు అధికారులు, మంత్రుల కమిటీ డిస్కస్ చేసి జరిగింది. దాన్ని ఎలా చేయాలా అనే దాంతో దాని విషయం ప్రోగ్రాంలో కూడా కొద్దిగా చిన్న మార్పు చేశారు టైమింగ్స్లో. ప్రైమ్ మినిస్టర్ గారు 3:25కి 3:25కి వారు అరైవ్ అవుతారు ఇక్కడికి, అమరావతి క్యాపిటల్ సిటీ ప్రాంతానికి. అక్కడి నుంచి యాక్చువల్గా డయాస్ దగ్గరికి వచ్చేసరికి 3:32, 3:32కి డయాస్ మీదకి వచ్చేటట్టుగా ఇచ్చారు. ఆ తర్వాత డయాస్ మీద ముఖ్య నాయకులు మాట్లాడటం, ఆ తర్వాత 3:50కి 11 నిమిషాల పాటు వీడియో అమరావతిలో ఏదైతే డెవలప్మెంట్స్ చేస్తున్నారో డెవలప్మెంట్స్, ఏ వర్క్స్ అయితే టేకప్ చేస్తున్నామో ఆ వర్క్స్, సిఆర్డీఏ రీజన్లో సిఆర్డీఏ వాళ్ళు ఏదైతే వర్క్స్ చేస్తున్నారో ఆ వర్క్స్ అన్నింటినీ యాక్చువల్గా వీడియో చూపించటం, ఆ విధంగా యాక్చువల్గా ప్రోగ్రాం ఉంటుంది. అది అయిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ గారు 4 గంటల 5 నిమిషాల నుంచి 4:45 వరకు వారు ఒక 40 నిమిషాలు మాట్లాడతారు. అదైన తర్వాత యాక్చువల్గా 4:45 బయలుదేరి తిరిగి ప్రయాణం జరుగుతుంది. ఈ విధంగా యాక్చువల్గా వాళ్ళు ప్రోగ్రామ్ని ఫైనల్గా మార్చడం జరిగింది. ఆ టైమింగ్స్ అన్నీ కూడా దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. వచ్చేవాళ్ళకి ఎవరికి ఇబ్బంది కాకూడదని సుమారుగా 5 లక్షల మంది, ఇది మన రాజధాని, మన అమరావతి, ఇది మన అమరావతి, ఈ రాష్ట్రంలో ఉన్న 26 జిల్లా 5 కోట్ల మంది ప్రజల యొక్క మన రాజధాని. అందువల్ల అన్ని జిల్లాల నుంచి కూడా దీనికి పార్టిసిపేషన్ ఉండాలనేది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం. దాని ప్రకారం అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. వచ్చిన వాళ్ళకి ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసు వారికి కూడా ఆదేశం ఇచ్చారు ప్రాపర్గా చేసుకోమని. వాళ్ళు కూడా ఇంతవరకు ఆల్మోస్ట్ ఇక్కడ ఏ విధంగా డిఫరెంట్ రూట్స్ 8 రూట్స్లో యాక్చువల్గా వచ్చే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. దానికి అడిషనల్గా మరొక 3 రూట్లు కూడా యాక్చువల్గా వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 11 ప్లేసుల్లో ఈ యొక్క పార్కింగ్ ప్లేసులు పెట్టారు. ఫుడ్ ఏర్పాటు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ ఈరోజు ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేయడం జరిగింది. ఆ రోజు ఈవినింగ్ కొద్దిగా క్లైమేట్లో కొద్దిగా చేంజ్ ఉంటుందనేది ఫోర్కాస్టింగ్ ఉంది. ఒకవేళ ఏదైనా జల్లులు గిల్లు పడినా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. దానికి తగ్గట్టుగా యాక్చువల్గా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకునే దానికి అన్ని అధికారులకి ఆదేశించి అందరూ కూడా దీని మీద యాక్చువల్గా ఫోకస్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రధాని పర్యటన గతంలో అన్ని సార్లు కూడా ప్రతిపక్షాలను అందరినీ అన్ని రాజకీయ పార్టీలను పిలుస్తారు.
ఖచ్చితంగానండి, యాక్చువల్గా ఖచ్చితంగా దాని మీద కూడా యాక్చువల్గా ఇవాళ డిస్కషన్ జరగలేదు, మళ్ళీ రేపు కూడా మీటింగ్ ఉంది. యాక్చువల్ రేపు డిస్కషన్ చేసిన తర్వాత డెసిషన్ తీసుకొని యాక్చువల్గా పిలవడం. ఎందుకంటే ఇది ప్రజా రాజధాని, ఇది అందరిది, ఇక్కడ ఒక పార్టీది కాదు, ప్రభుత్వానికి. సో ప్రభుత్వంలో ఎవరినైతే పిలవాలో వాళ్ళందరినీ పిలవటం జరుగుతుంది.
సార్, రోడ్ షో గురించి ప్రధానంగా ఒక డౌట్ ఉంది సార్.
సార్, ఈ రైతులకి సన్మానం చేస్తా అన్నారు.
రోడ్ షో ఉంటుందా ఉండదా అనేది క్లారిటీ ఉంది.
అంటే రోడ్ షో అంటే యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ అయితే ఆ రోడ్ ఇంత అంటే 5 లక్షల మంది వచ్చినప్పుడు రోడ్ షో ఇబ్బంది అవుతుంది కాబట్టి వారు హెలికాప్టర్ దిగంగానే కారులోనే యాక్చువల్గా అక్కడికి వస్తారు. అక్కడి నుంచి ముందుకు పోయే విధంగా మార్పు చేశారు. ఎందుకంటే 5 లక్షల మంది ప్రజలు ఉన్నప్పుడు రోడ్ షో అంటే చాలా డిఫికల్ట్ అవుతుంది అనే దాంతో అది లేకుండా కారులోనే విష్ చేస్తూ వస్తారు. ఆ విధంగా జరుగుతుంది.
సార్, ఈ 30 మంది రైతులకి సన్మానం చేస్తా ఉన్నారు దీని.
సన్మానం కాదు యాక్చువల్గా అక్కడ యాక్చువల్గా 3 డయాస్ వేస్తున్నారు. మెయిన్ డయాస్ రైతుల్ని ఏంటంటే ఒక డయాస్ ఏదైతే కల్చరల్ డయాస్ ఉందో ఆ డయాస్ మీద ఒక 30 మందిని కూర్చొని పెట్టేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలకు ఆహ్వానం ఏమన్నా?
ఓకే, ఏదైనా రేపు దాని మీద యాక్చువల్ మీటింగ్ ఉంది, రేపు దాని మీద డిస్కస్ చేసి ఫైనల్ డెసిషన్ తీసుకుంటాం.
సార్, ఇప్పుడు 5 లక్షల మంది వస్తారంటున్నారు. మరి దానికి వేస్ కానీ వాటి రూట్ మ్యాప్ కానీ ఎలా డిజైన్ చేయబోతున్నారు? అసలు అమరావతికి వస్తానికి దారే లేదు, ఇంకా 5 లక్షల మంది వచ్చేదానికి ఎలా?
అంటే అమరావతికి లోపలికి రావడానికి మొత్తం ఏదైతే ఉందో డిఫరెంట్ నుంచి 8 రూట్లు ఫస్ట్ ఐడెంటిఫై చేశారు. తర్వాత మళ్ళీ ఇంకో 2 రూట్లు ఐడెంటిఫై చేశారు. ఆ రూట్ మ్యాప్లు కూడా ముఖ్యమంత్రి గారు వాళ్ళకి క్లియర్గా చెప్పారు. పేపర్లో రూట్ మ్యాప్ ఇవ్వండి, న్యూస్ పేపర్లలో, టీవీలో అన్నారు. అది పోలీసు వాళ్ళు వర్క్ చేస్తున్నారు. అంటే ఏ కాన్స్టిట్యున్సీ నుంచి ఏ మండలాన్ని నుంచి ఏ డైరెక్షన్లో రావాలి, ఏ డైరెక్షన్లో రావాలి, ఆ రూట్ మ్యాప్ కూడా ఇవ్వమన్నారు. అది కూడా పోలీసు వాళ్ళ త్వరలో పేపర్లోను తర్వాత టీవీలోను ఇవ్వబోతున్నారు. Okay, thank you. చాలా వల్ల.
Sir sir hello hello sir sir Shyam.